చదువుతా. చిన్న విషయం ఏంటంటే, ఇది ధ్యాన విజ్ఞానం, పత్రీజీ గారి బుక్కే ఇది. దాంట్లో ఒక విషయం అన్నమాట, భాగం. తెర వెనుక భాగవతం అని రాశారు. ఏమిటో చూద్దాం. ఇది తెర వెనక భాగవతం అంటే మనకు మన తెర ముందు కనబడేదంతా అదే నిజం అనుకుంటాం, కానీ తెర వెనకాతల ఉన్నది ఏమిటనేది తెలియదు. అదేమిటో చూద్దాం. ప్రతి మనిషికి కావలసినది మౌలికంగాను ప్రాథమికంగాను ఏమిటి? ముందు నెంబర్ 1 శరీర ఆరోగ్యం కదా. మనిషి యొక్క జీవితం అంతా భౌతికత మీద, భౌతిక శరీరం మీద ఆధారపడి ఉంది, అంతే కదా. మన జీవితము అని మనము కన్సిడర్ చేసేదంతా కూడా ఫిజికల్ వరల్డ్లో మన ఎక్స్ప్రెషన్ ఏ విధంగా ఉంది, మన ఎక్స్ప్రెషన్ ఈ ఫిజికల్ వరల్డ్లో, ఈ భౌతిక ప్రపంచంలో మన ఎక్స్ప్రెషన్ ఏమిటనే దానిపైనే మన జీవితం ఆధారపడి ఉంది, అంతే కదా. అంటే ఏంటి, శరీరం ఎంత ఇంపార్టెంట్ దానికి, ఈ శరీరం అనేది ఎంత ఇంపార్టెంట్. సో భౌతిక శరీరం గానే మానవుడు విలసిల్లుతున్నాడు ఎక్కడ, భూమి మీద. అసలు భౌతికాయం అంటే ఏమిటో తెలుసుకోకుండా భౌతిక కాయం యొక్క ఆరోగ్యం గురించి, ఆ జీవిని గురించి తెలుసుకునే మార్గమే లేదు, అంతే కదా. మనం ముందు ఈ శరీరం యొక్క ఆరోగ్యం చాలా ఇంపార్టెంట్, వాటి గురించి మాట్లాడుకునే హక్కు కూడా లేదు. ఏమిటి, మనం ముందు ఈ శరీరం గురించి మనం పూర్తిగా తెలుసుకోకుండా ఇంకా జీవం గురించి ఈ వీటన్నిటి గురించి మాట్లాడుకోవడమే కాదు అక్కడ ముఖ్యం, ముందు దీని గురించి మాట్లాడుకోవాలి. ఈ భౌతిక కాయం అనేది అణువులు పరమాణువుల యొక్క సముదాయమే. అణువులు పరమాణువులు అంటే మనకి చెప్తుంటారు కదా, ఇప్పుడు ఫిజికల్ కెమిస్ట్రీ వాళ్ళు కూడా యాటమ్స్ అంటారు, లేకపోతే మాలిక్యూల్స్ పార్టికల్స్ అవి అన్నమాట. అంతకు మించి ఏమీ లేదు అని అనుకుంటే అది హిమాలయాలంతా పొరపాటే. చూసారా, అంత ఏముంది, ఒక పార్టికల్స్ లేదా ఏవో మాలిక్యూల్స్ అని మాత్రమే అనుకుంటే ఎంత పొరపాటు అంటే అట హిమాలయాలంత పొరపాటట. ఈ భౌతిక కాయానికి మూలం ఈ అణువులు పరమాణువులు ఎంత మాత్రమూ కాదు. దీని వెనకాతల ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి ఇలాంటి వాటిని కూడుకుని ఉన్న శక్తిమయమైన తెర వెనక భాగవతం ఎంతో ఉంది. అది సింపుల్గా ఇవంతా ఒక మాలిక్యూల్స్, ఈ మాలిక్యూల్స్ లేదా పార్టికల్స్ ఇవన్నీ ఒకదానితో ఒకటి బైండ్ అయ్యి ఈ శరీరం ఏర్పడింది అని సింపుల్గా చెప్పేసుకుంటే అది కరెక్ట్ కాదు అంటున్నారు. ఏమంటున్నారు, ఎన్నో రకాల శక్తిమయము ఈ శరీరము అని చెప్తున్నారు. అందులో ఇచ్ఛాశక్తి ఒకటి, జ్ఞానశక్తి, క్రియాశక్తి, ఇవన్నీ కలిపి ఒక శక్తివంతమైన మహాశక్తి ఈ శరీరము. ప్రతి కార్యము వెనకాల ఒక కారణము ఉంటుంది. ఒక ఇల్లు కట్టాలంటే దానికి ముందు ప్లాన్ గీయాలి, అంతే కదా. ఒక కాగితం మీద ప్లాన్ వేస్తాం, ఒక బ్లూ ప్రింట్. ఆ ప్లాన్లో ఇంటి నిర్మాణానికి కావలసిన వివరాలన్నీ ఉంటాయి. దాని గోడలు ఎలా కట్టాలి, ఆ భూమి యొక్క బలం ఎలాంటిది, గోడల యొక్క బలం ఎలాంటిది, ఎలా ఉండాలి, ఈ విధంగా మొత్తం ఇంజనీరింగు, సివిల్ ఇంజనీరింగు ఇవన్నీ కలిపి 5 సంవత్సరాల జ్ఞానశక్తిని అంతా కూడా ఆ ప్లాన్లో ఉంటుంది. అన్ని రకాల ప్లాన్లు ఉంటుంది. ఇంజనీరింగ్ ప్లాన్ ఉంటుంది, బిల్డింగ్లు కట్టే ప్లాన్ ఉంటుంది, ఎన్నో ఉంటాయి. వట్టి జ్ఞాపక శక్తి మాత్రమే ఉంటే లాభం లేదు. ఇల్లు కట్టాలంటే ఎంతో will power కూడా ఉండాలి, ఇచ్ఛాశక్తిని ఉపయోగించాలి. ఆ తర్వాత ఇటుక ఇటుక పేర్చుకుంటూ రావాలి, అప్పుడు అది క్రియాశక్తిగా అవుతుంది. అంతే కదండి. మనం ఇప్పుడు మనకు ఇచ్ఛాశక్తి, మన ఇచ్ఛాశక్తిని బట్టే మనకి ఆ ఇల్లు ఏర్పడడం అనేది జరుగుతుంది. మనకి ఇచ్ఛ అనేది లేదనుకోండి, ఇచ్ఛ అంటే కోరిక, ఇచ్ఛ ఆ కోరిక అనేది అంటే సరియైన కోరికే కోరుకోవాలి. ఆ కోరిక ఏదో ఉల్ఫాగా కోరుకుంటే కాదు, ఒక శక్తివంతమైన కోరిక, నీ సంకల్పం ఏ విధంగా ఉంది, అటువంటి సంకల్ప సిద్ధి చేసినప్పుడే నీకు ఇల్లు అనేది ప్రాప్తం అవుతుంది. ఆ ఇంటి యొక్క ఆ మంచి ఇల్లు, సరి అయిన ఇల్లు, నీ యొక్క ఎనర్జీస్కి సరిపడే ఇల్లు, ఇవన్నీ ఉన్నాయి కదా. అదంతా ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి మీద ఆధారపడి ఉంటుంది. ఒక ఇటుక ఇటుక పేర్చుకుంటూ ఆ ఇల్లు కట్టించినప్పుడు అది ఒక క్రియాశక్తిగా మారుతుంది. మన ఇల్లు ప్లాను అది కట్టేసి జాగా కొనేస్తే అయిపోయిందా? ఇల్లు కట్టాలి కదా. ఇప్పుడు ఎంతోమంది జాగాలు చీపుగా వస్తున్నాయండి ఈ మధ్య అని చెప్పేసి కొనేస్తారు. ఎప్పటికీ దానిపైన ఇల్లు కట్టరు. వాళ్ళు ఇల్లు కడదామని అనుకుంటారు, కానీ ఏదో ఒక అవాంతరం, ఏదో ఒక అంతరాయం, ఏదో ఒక ఇంటరప్షన్ వచ్చి వాళ్ళు ఇల్లు కట్టలేరు. ఎందుకు? ఇచ్ఛాశక్తి బాగానే ఉంది, ఓకే, వాళ్ళ ఇచ్ఛానుసారము ఏదైనా చీప్గా మంచి స్థలం దొరికితే కొనేద్దాం అనుకున్నారు. ఆ ఇచ్ఛాశక్తి బాగానే ఉంది, కొన్నారు. కానీ క్రియాశక్తి లోపించింది కదా. ఎన్ని ఎన్ని సంవత్సరాలైనా అది అలాగే పడి ఉంటుంది, కట్టడం అవ్వటంలా, అలా అనమాట. సో అవన్నీ అదే విధంగా మన శరీరం కూడా అంతే. అలాగే మేస్త్రులు, పనివాళ్ళు, ఇంజనీర్లు అంటే ఏంటి? ఈ మేస్త్రులు, పనివాళ్ళు, ఇంజనీర్లు, మట్టి ఎత్తేవాళ్ళు, సిమెంట్ తీసేవాళ్ళు, వీళ్ళందరూ ఉంటేనే కదా ఇల్లు అవుతుంది. అదేవిధంగా మన శరీరం తయారీలో కూడా జ్ఞాపక శక్తి, సారీ జ్ఞానశక్తి, ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, ఈ మూడు శక్తులు కలిస్తేనే ఒక చోట చేరితేనే మన శరీరం తయారవుతుంది. ఎలా? ఇప్పుడు మేస్త్రులు, మా కూలీలు, ఇంజనీర్లు వీళ్ళందరూ కలిసి పనిచేస్తేనే కదా మనకి ఇటుక ఇటుక వేసి మనకి ఇల్లు కడతారు. అదే విధంగా ఈ మూడు శక్తులు, జ్ఞానశక్తి, ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, ఈ మూడు కలిసినప్పుడే ఒక శరీరం అనేది ఏర్పడుతుంది. అది ఈ ఆ ఇంట్లో మనం ఎలా జీవిస్తుంటామో అది ఆ ఇల్లుకు మరి ఒకసారి ఒక ఇల్లు కట్టేసాం, ఏదో కట్టేస్తుంటే కట్టేసామంటే కట్టేసాం కాదు కదా, దానికి సరిగ్గా కట్టాలి. మనం అందులో బ్రతకాలి అంటే మన యొక్క ఎనర్జీస్కి ఆ ఇంటి యొక్క ఎనర్జీస్ కూడా సరిపోవాలి. అప్పుడే ఆ ఇంట్లో మనం బ్రతకగలము, లేకపోతే బ్రతకలేము. చాలామందికి కొన్ని ఇల్లులు నప్పవు, వదిలేసిపోతుంటారు, లేకపోతే ఇంకెవరికి అమ్మేస్తూ ఉంటారు. వాళ్ళ ఎనర్జీలకి ఆ ఇంటి
గౌతమ్ గారు, ఒక డౌట్ అండి. మీరు ఎనర్జీస్ అని అన్నారు కదా, అంటే నెగిటివ్ పాజిటివ్ మీరు చెప్పేది?
అవును, ఏదైనా కూడా నెగిటివో పాజిటివో ఇప్పుడు మన ఎనర్జీస్కి ఆ ఎనర్జీస్ సరిపోవాలి. ఇప్పుడు మనుషుల్లో కూడా నెగిటివ్ ఎనర్జీ మనుషులు ఉంటారు, వాళ్ళకి నెగిటివ్ ఎనర్జీ సరిపోతాయి.
అవును.
పాజిటివ్ ఎనర్జీ అంటే వాళ్ళకి సరిపోదు.
అంటే అలా బాడీ అలా నెగిటివ్ ఎనర్జీస్ తో ఉంటే ఏది కరెక్ట్ గా అవ్వదు అనేసా ఆ ఇంట్లో, అదా మీనింగ్?
అలా వాళ్ళ ఎనర్జీస్కి, ఆ ఇంటి ఎనర్జీస్కి, ఆ చుట్టుపక్కల వాతావరణము, వాళ్ళ వాటెవర్ it is, వాతావరణం కాదు, క్లైమేట్ గురించి కాదు మాట్లాడేది. ఆ ఇంట్లో ఉండే ఎనర్జీస్కి ఈ మనుషుల యొక్క ఎనర్జీస్కి సరిపడాలండి. సరిపోతే ఆ ఇంట్లో ఉండడానికి ఈజీగా ఉంటుంది వాళ్ళకి. అది నేను చెప్పేది. అదే వాస్తు అంటారు.
ఓకే. ఇప్పుడు యా
ఇప్పుడు ఈ మెడిటేటర్స్ దగ్గరికి వెళ్తే ఎనర్జీ అంటారు, ఆ బ్రాహ్మణుల దగ్గరికి వెళ్తే వాస్తు అని మాట్లాడతారు. అది
యా, అది మనకి ఎలా తెలియాలంటే ఇప్పుడు ప్రతి విషయంలో ఎదురు దెబ్బ తగులుతుంటే ఎనర్జీస్ సూట్ అవ్వట్లేదు అని అనుకోవాలా?
సూట్ అవ్వట్లేదు. అవును అవును.
Okay okay, yeah, thanks.
So ఆ ఇంట్లో అది అదే విధంగా ఆ శరీరంలో కూడా సో మనము అదే విధంగా శరీరం తయారైంది, మరి ఆ శరీరంలోకి ప్రవేశిస్తుంది జీవాత్మ. ఆ తయారైన శరీరము జీవాత్మకి సరిపడాలి. సో అలాగా ఆ శరీరము కూడా ఒక ఇల్లు లాంటిదే, అది ఒక గృహమే. ఈ గృహము కూడా మనం సంకల్పిస్తేనే వచ్చేది. చూసారా? అది కూడా చూడండి. మనము బయట ఇల్లు ఎలాగైతే మనం సంకల్పిస్తేనే మనం ఒక సరైన ఇల్లు కొనుక్కోగలము, ఒక సరైన స్థలము కొనుక్కోగలము, కొన్న స్థలం మీద ఇల్లు కట్టగలము. అది మన సంకల్పం మీద ఆధారపడి ఉంటుంది. నాకు వద్దు అనుకుంటే ఏది రాదు. ఒకవేళ మానసికంగా కావాలి అనుకున్న ఆత్మ రిజెక్ట్ చేస్తూ ఉండొచ్చు. అది కూడా కొంతమందికి ఉంటుంటాయి. అందరినీ చూసి నాకు ఉంటే బాగుండు అనుకుంటారు, కానీ వాళ్ళకది రాదలా.
ఎందుకు? లోపల ఉన్న వాళ్ళ ఆత్మ రిజెక్ట్ చేస్తుంది. ఎందుకు రిజెక్ట్ చేస్తుంది? వాళ్ళ పర్పస్ డిఫరెంట్. ఆ ఆత్మ యొక్క పర్పస్ ఆ భూమి మీదకి ఎందుకు వచ్చిందో ఆ పర్పస్ డిఫరెంట్. కానీ శరీరము భౌతిక ప్రపంచంలో ఉండడం వల్ల భౌతిక ప్రపంచంలో చూస్తున్న వాటన్నిటికీ అట్రాక్ట్ అవుతుంది. వాళ్ళకే ఉంది, నాకు కావాలి, అది అది అంత అందంగా ఉంది, నేను సంపాదించుకోవాలని ఇది ఆలోచిస్తుంది శరీరము. కానీ ఆత్మ రిజెక్ట్ చేస్తూ ఉంటుంది. సో అలాంటివి కూడా జరుగుతూ ఉంటాయి. సో ఏదేమైనా కూడా సోల్ ప్లాన్ అనే దాన్ని తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్. నాకు ఇది దక్కటం లేదు అంటే దానికి గల కారణం స్పిరిచువల్గా ఏదో ఉంటుంది. ఆల్రెడీ నువ్వు అది అనుభవించి ఉండే ఉంటావు పాత జన్మల్లో. అబ్బాయి వీళ్ళు ఇంత పెద్ద ప్యాలెస్ కట్టుకున్నారు, ఇటువంటి ప్యాలెస్ నాకు లేదే అని బాధపడడానికి లేదు. నా చేతిలో డబ్బులున్నాయి అయినా సరే ప్యాలెస్ నేను కట్టుకోలేకపోతున్నాను అనుకోవడం అని బాధపడడానికి లేదు. ఆల్రెడీ నువ్వు ఆ వైభవాన్ని నువ్వు అనుభవించేసి ఉండి ఉంటావు పాత జన్మల్లో. ఇప్పుడు నీ ఆత్మకు అది అవసరం లేదు. తాను వచ్చిన పర్పస్ డిఫరెంట్. ఇప్పుడు నువ్వు ఇంకా పాత జన్మల్లో ఆ వాసనలే పట్టుకొని ఉంటాను అంటే కుదరదు అక్కడ. అలాంటి సంఘర్షణలు కూడా శరీరానికి ఆత్మకి మధ్య జరుగుతూ ఉంటుంది. సో అది ఎందుకు అలా జరుగుతుంది? తన ఆత్మ యొక్క సంకల్పం అక్కడ సరిగ్గా లేదు. ఇక్కడ ఏం చెప్తున్నారు? ఏదైనా కూడా సంకల్పిస్తేనే జరుగుతుంది. జీవాత్మ సరిగ్గా సంకల్పిస్తేనే సరి అయిన శరీరము, సరి అయిన కుటుంబము, సరి అయిన వంశము, సరి అయిన గర్భము, ఏదైనా కూడా సరిగ్గా. ఇప్పుడు ఇల్లు ఎలాగైతే మనం కరెక్ట్గా మనం కట్టుకుంటేనా ఇంట్లో ఎలా ఉండగలమో, ఈ జీవాత్మ కూడా ఆత్మ కూడా సరిగ్గా సంకల్పించాలి. తనకు ఎటువంటి తల్లిదండ్రులు తన పర్పస్ ఏంటి? ఇప్పుడు నేను భూమి మీదకి వెళ్తున్నా, భూమి మీదగా 1 2 3 4 5 ఈ 5 పనులు నేను చేసుకురావాలి. ఈ 5 పనులకి సరిపడేటువంటి విషయాలన్నిటినీ సమకూర్చుకోవాలి. అదే తెర వెనకాతల భాగవతం. ఆ భాగవతం ఏమిటంటే ఇదే ఆత్మ చేసుకోవాల్సిన భాగవతం. తీరా ఆ భాగవతాన్ని సరిగ్గా చేసుకోకుండా వీధిలో పడిన తర్వాత వీధి భాగవతం ఆడుతాను అంటే కుదరదు అక్కడ. సో ఆ భాగవతం ఎట్లా ఉండాలి? ఓకే, నేను ఈ 4-5 విషయాల మీద నేను భూమి మీదకి వెళ్తున్నాను, ఈ 4-5 విషయాలకి సరిపడేలాంటి కుటుంబం నేను తీసుకోవాలి, వంశాన్ని నేను కోరుకోవాలి, సరిగ్గా సంకల్పించాలి. ఇటుక ఇటుక వేసి ఇక్కడ రాశారు క్లియర్గా. ఒక ఇల్లు కట్టాలంటే ఒక ఇటుక ఇటుక వేసి ఎలా కడతారో అదే విధంగా ఈ ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, ఇంకోటి ఏమిటి, క్రియాశక్తి. చూసారా, ఆత్మ ఈ 3 శక్తులు ఉపయోగించుకోవాలి తనకు సరి అయిన శరీరం రావాలి అంటే. ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, జ్ఞానం, ప్లస్ క్రియాశక్తి అనేసి చెబుతున్నారు. నెక్స్ట్ శరీర దేవతలు ఎవరో ఏమిటో చూద్దాం. భూలోకంలో స్త్రీ పురుషులు సంగమించగా ఒక శుభముహూర్తాన శుక్ల శోణితాలు ఏకమవుతాయి. అది శరీరం ఎలా అంటే ఇక్కడ అక్కడ సంకల్పిస్తావు, ఆ నువ్వు సంకల్పించిన దాన్ని బట్టే ఇక్కడ ఒక స్త్రీ పురుషుల సంయోగము వల్ల ఆ శరీరం తయారవుతుంది. ఆ స్త్రీ పురుషులు కూడా నువ్వే ఎంచుకోవాలి. అక్కడ ఆత్మ, ఆ తల్లికి ఎవరు కావాలి, తండ్రి ఎవరు కావాలన్నది అక్కడ కూడా నువ్వు సరిగ్గా చూసుకోలేకపోయావంటే అయిపోయారు, సరైన తల్లిదండ్రులు పుట్టవు. అంటే నీ పర్పస్ ఏముందో దానికి సరిపడేలాంటి కుటుంబంలో పుట్టవు, సరిపడేలాంటి మనుషులకు పుట్టవు. అయితే ఒక శుభముహూర్తాన శుక్ల శోణితాలు ఏకమవుతాయి. అప్పుడు ఆ ఆత్మ యొక్క సంకల్పం సంకల్పించగా ఆ ఓ పిండము తయారయ్యి ఆ పిండాన్ని పోషించేందుకు ప్రతి క్షణాన ఎంతో మంది మరి ఆ యొక్క శరీర దేవతలు పనిచేయగా శరీరం యొక్క నిర్మాణము జరుగుతుంది. అది ఆమె ఏం సంకల్పించిందో ఆ ఆత్మ, సో ఆ ఆత్మకు ఆ సంకల్పం తగినట్టుగా శరీరము తయారు చేయాలి. ఆ ఇద్దరు స్త్రీ పురుషులు ఇద్దరు సంగమించినప్పుడు జరిగిన ఆ శుక్ల శోణితాల యొక్క ఏకమవ్వడం దగ్గర ఆత్మ యొక్క అప్పుడు ఆ సంకల్పము సిద్ధించడం మొదలు పెడుతుంది. ఎవరు ఈ ఆత్మ ఎక్కడో తెర వెనక భాగవతం ఇది చేసిన భాగవతం యొక్క సంకల్పము సిద్ధించడం మొదలు పెడుతుంది. ఆ సిద్ధించడానికి చాలామంది శరీర దేవతలు పనిచేస్తారట. అప్పుడు శరీరం యొక్క నిర్మాణము జరుగుతుంది. మన సూక్ష్మ శరీరానికి సంబంధించిన దేవతలు, చర్మచక్షువులతో కనబడని ఎంతో మంది ప్రకృతి దేవతలు, వీరిని నేచర్ స్పిరిట్స్ అంటారు. ప్రకృతి దేవతల్ని ఇంగ్లీష్లో నేచర్ స్పిరిట్స్. వీళ్ళందరూ కూడా హెల్ప్ చేస్తారట మన శరీరాలు ఫామ్ అవ్వడానికి, ఈ ఆత్మ తీసుకున్న నిర్ణయానికి తగినట్లుగా. అలాగే ఎలిమెంటల్ సోల్స్ కూడా ఉంటారట. ఎలిమెంటల్ సోల్స్ ఈ శరీర నిర్మాణానికి ఇలా కొన్ని లక్షల మంది సూక్ష్మ దేవతలు అకుంఠిత దీక్షతో పనిచేయగా ఈ లివరు, ప్యాంక్రియాసు, అలాగే ఈ ఊపిరితిత్తులు, అలాగే గుండె, ఇలాంటి అంగాలన్నీతో కూడుకున్న ఒక అద్భుతమైన శరీరము ఏర్పడుతుంది. చూసారా, ఇదంతా కూడా తల్లే చేసేస్తుందని కాదు, అంటే ఆవిడ చేయాల్సింది ఆవిడ చేస్తుంది. కానీ పూర్తిగా నిర్మాణం పూర్తవ్వడానికి మన కళ్ళకు కనబడని అదృశ్య దేవతలు ఎందరో ఆ శరీర నిర్మాణాన్ని చేస్తారు. అందువల్ల శరీరము దేవతల చేతే నిర్మింపబడింది. మనం దయ్యాల పనులు చేయకూడదు. అందుకే ఇది శరీరాలు, ఇది ఇంకా ఎటువంటి దేవతలు, ప్రకృతి దేవతలు, ఎలిమెంటల్ ఫోర్సెస్.
పంచభూతాలు, ఇలాంటి సూక్ష్మ దేవతలు అకుంఠిత దీక్షతో వాళ్ళు దీక్ష పెట్టి, వాళ్ళ అకుంఠిత దీక్షతో, వాళ్ళ నియమనిష్టలతో, అకుంఠిత దీక్షతో పని చేస్తూ మన శరీరాన్ని నిర్మిస్తారు. మనం ఈ శరీరంతో ఎలాంటి పనులు చేస్తున్నామండి? ఇది దేవతలతో నిర్మింపబడిన శరీరము. అలా అయితే వాటన్నిటికీ కావలసిన ప్రేరణ మరి ఆత్మ నుంచే వస్తుంది. అది ఎందుకంటే ఆత్మే కదా సంకల్పం చేసింది వెనక తెర వెనకాతల భాగవతము. ఎలాగైతే మనం ఒక చోట ఉండి ఇల్లు కట్టుకుంటామో అలాగే పైలోకంలో ఉండి ఈ కింద లోకంలో ఈ పిండం తయారవుతూ ఉంటుంది. మనమే స్వయంగా తయారు చేసుకుంటాము, అందులోనే మనం ప్రవేశిస్తాము. చూసారా? అంతే కదా. మన ఇల్లు ఎక్కడైనా కడుతున్నాం అనుకోండి, దాని దగ్గరలోనే అద్దె తీసుకుంటాం, పక్కనే ఉంటే అన్నీ చూసుకోవచ్చు అని. పక్కనే ఉండి ఎప్పుడంటే అప్పుడు కూలీల దగ్గరికి వెళ్తూ వస్తూ చెందుతూ వాళ్ళకి కాఫీలు టీలు అందిస్తూ చెందుతూ పని చేయించవచ్చని ఆ పక్కనే మనము అద్దెకి తీసుకుంటాం ఇల్లు కడుతూ పూర్తయ్యేంత వరకు. అదే విధంగా మన ఆత్మ కూడా ఈ పిండాన్ని ఆ విధంగానే తయారు చేయించుకుంటూ ఉంటుంది ఈ దేవతలందరి యొక్క సహాయ సహకారాలతో. అప్పుడు అది అందులోకి ప్రవేశిస్తుంది. తన శరీరాన్ని అంతటిని కూడా వాళ్ళ సహాయాలతో తాను నిర్మించుకుంటూ ఉంటుందన్నమాట. శరీరము తయారైతే ఆత్మ చేరుతుంది. అది అంటే ఈ శరీరము తయారు కావడం వెనకాతల ఇంత తతంగం ఉంది. ఈ తతంగమంతా పూర్తయిన తర్వాతే శరీరం తయారవుతుంది. ఈ తతంగం అంతా పూర్తవ్వాలి, ఈ దేవతలు చేసే పనులని. శరీరము తయారైనా ఆత్మ వచ్చి చేరకపోతే మళ్ళీ శరీరం నిలవదు. చూడండి, ఇంకేదైనా కారణాల వల్ల బై ఎనీ ఛాన్స్ తీరా శరీరం తయారైపోయిందండి, కడుపులోనే ఉంది, ఇంకా తల్లి కడుపులో ఉంది బిడ్డ, తయారైపోయింది. తయారైపోయిన మరి వచ్చి ఆత్మ వచ్చి అందులోకి రావాలి. కానీ ఏదైనా కారణాల వల్ల మనకు తెలియదు వెనకాతల జరిగే భాగవతాలు, ఏదైనా కారణం వల్ల ఆత్మ వచ్చి చేరలేదనుకోండి, ఇంకా ఆ బిడ్డ అంటే ఆ శరీరం ఇంకా నిలవదు. నిలవదు అంటే ఇంకా మరి ఏదైనా అబార్షన్ కావచ్చు, లేదు అంటే ఆ పిల్లాడు చనిపోయి పుట్టచ్చు, లేదా తీరా పుట్టిన తర్వాత ఆత్మ వెళ్ళిపోయినా కూడా మనం ఏమి చేయలేం. ఇంకా ఆ శరీరం ఇక నిలబడదు. ఆత్మ లేకపోతే శరీరం ఇంకా అయిపోయాయి. అది ఏమో ఉంటాయి వాళ్ళ కారణాలు ఏవో మనకు తెలియదు. ప్రాణప్రతిష్ఠ జరగాలి. ఎలాగైతే దేవాలయాల్లో విగ్రహాలలో తయారు చేసినా కూడా మలిచినా కూడా మరి ఆ ప్రాణప్రతిష్ఠ చెయ్యకపోతే, ఆ ప్రారంభోత్సవం జరగకపోతే ఆ దేవాలయం ఎలా ఉపయోగానికి అనుమతింపబడదో, అలాగే ఈ దేహము తయారైన తర్వాత కూడా దాన్ని తయారు చేసిన ఆత్మ దానిలోకి రావాలి.
ఆత్మ అందులోకి వచ్చినప్పుడే తొలి శ్వాసతో మొదలవుతుంది ఆ శరీరం యొక్క ఆరంభం, ప్రారంభం. కొంతమంది చూడండి, పిల్లడు పుడతాడు, వాడు ఏడవడు, వాడికి ప్రాణం ఉందో లేదో కూడా తెలియదు. అంటే ఈ కారణం ఏంటి? ఆత్మ వచ్చి చేరలేదు ఇంకా, లేదా అంటే ఆంది వేళ ఉండొచ్చు, చేరినా కూడా దానికి ఏదో చైతన్యంలో ప్రాబ్లమో లేకపోతే ఇంకేదో వాళ్ళ ప్రాబ్లమ్స్ వాళ్ళకి ఏవో ఉంటాయో మనకు తెలియదు. వాడు వెంటనే ఏడవడు, వెంటనే రెస్పాండ్ కాడు. ఇంకా వాళ్ళు తీసుకెళ్ళి డాక్టర్లు ఏదేదో చేస్తారు, అప్పుడు కయ్యమని లేస్తాడు వాడు. అలాంటివి కూడా మనం ఎన్నో కథలు విన్నాం. సో అదే చెబుతున్నారు ఇక్కడ. ఇక్కడ ఏం చెప్తున్నారు? అదే ప్రాణ ప్రతిష్టాపన. ఇప్పుడు దేవాలయాలు చూడండి, దేవాలయాలలో చాలా చక్కటి విగ్రహాలు తయారు చేశారు, అంతా దేవాలయం సృష్టించారు, విగ్రహాలు తయారైపోయినాయి, ప్రతిష్ఠించారు కూడా. ప్రాణ ప్రతిష్టాపన ఎప్పుడు జరుగుతుంది? కళ్ళ దగ్గర, కళ్ళు పెట్టినప్పుడు ఆ కళ్ళలోకే మొత్తం తేజస్సు వస్తుంది. ఆ ప్రాణ ప్రతిష్టాపన జరగలేదు, ఒట్టి కళ్ళు పెట్టారనుకోండి, ఏమవుతుంది? అది ఒట్టి విగ్రహమే, దాంట్లో ఏ మహిమ ఉండదు. అటువంటి విగ్రహాన్ని పూజించినా ఒకటే, పూజించకపోయినా ఒకటే. ఇంకా ఆ దేవాలయం కూడా ఎత్తిరిల్లదు. ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు దేవాలయాలకి పెద్ద పెద్ద పీఠాధిపతులు వీళ్ళందరూ వచ్చి ఎప్పటికప్పుడు వాటిని ఆ శ్రీచక్రం పెట్టి అది చేసి ఇది చేసి ఆ ప్రాణ ప్రతిష్ఠ మళ్ళీ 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 రెన్యూ చేస్తుంటారు. లేకపోతే అవి ఒట్టి విగ్రహాలుగానే ఉండిపోతాయి, ఎవరు దాన్ని పట్టించుకోకపోతే. సో ఆ ప్రాణ ప్రతిష్టాపన అనేది జరిగితేనే ఆ విగ్రహానికి ఎలా విలువ పెరుగుతుందో ఈ శరీరానికి కూడా అంతే. ఆ ఆత్మ వచ్చి చేరితేనే, నువ్వు ఇంత కష్టపడి సంకల్పం చేసి చేయించుకుంది ఆత్మ ఆ దేవతలందరితోని, తీరా అది రాలేదనుకో, ఏ కారణాల చేతైనా ఆగిపోతే ఇంక ఇదంతా వేస్టే అది చెబుతున్నారు. కాబట్టి తొలి శ్వాస వచ్చినప్పుడే అప్పుడు ప్రాణ ప్రతిష్టాపన జరిగినట్టు. అంటే ఆత్మ తొలి శ్వాస అంటే ఏంటండి? మరి కడుపులో కూడా శ్వాసిస్తారు, అదేలే కడుపులో అయినా బయటకు వచ్చినా కూడా, బయటకు వచ్చిన తర్వాత మన కళ్ళతో చూస్తాము, బయటికి లోప కడుపులో ఉన్నాడు, కడుపులో కూడా శ్వాసిస్తూనే ఉంటారు. ఆ తొలి శ్వాస పడిన దగ్గర నుంచి ఆత్మ ఉన్నట్టు లెక్క, అది ప్రారంభం అది. సో ఇంకా ఊపిరిగా ఆత్మ. ఓకే, మరి మనం ఇక్కడ ఆపుదాము. ఇక్కడ ఆపి మరి మనం కంటిన్యూ చేద్దాం. రేపు మెడిటేషన్ ఉంది కదా, పౌర్ణమి మెడిటేషన్, దానికి వచ్చేసేయండి అందరూ. ఇది మనము నెక్స్ట్ క్లాస్కి మనం కంటిన్యూ చేసుకుందాం. మాస్టర్స్, వెన్నెముక నిటారుగా పెట్టి ఆలోచన రహిత స్థితిలో ఉంటూ శ్వాస మీద ధ్యాస పెట్టండి మాస్టర్స్.